హిందువులకు మనోభావాలు ఉండవా? సనాతన ధర్మంపై దాడులు జరుగుతుంటే, ఆలయాలను అపవిత్రం చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా? తిరుమల లడ్డు వివాదం పీక్స్కి చేరుకున్న వేళ AP deputy CM Pawan Kalyan సంధిస్తున్న ప్రశ్నలివి. నెయ్యి వివాదాన్ని జాతీయ సమస్య చేయొద్దన్న ప్రకాష్ రాజ్తో పాటు సెక్యులరిజం పేరుతో మాట్లాడే ప్రతి ఒక్కరికి సేనాని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. సనాతన ధర్మం జోలికి రావద్దని, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితులే వస్తే చావడానికైనా సిద్ధమంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫలితంగా శ్రీవారి లడ్డు వివాదం మరో మలుపు తిరిగింది. ఇంతకు సనాతన ధర్మ పరిరక్షణపై పవన్ ఇంత సీరియస్గా ఎందుకు ఫోకస్ చేశారు? సెక్యులరిజానికి పవన్ చెబుతున్న అసలైన అర్థం ఏంటి? Watch this.
వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నా, సనాతన ధర్మాన్ని జోలికి రాకండి. తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి, లేదా మాకు సంబంధం లేదని చెప్పండి. అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? ఈ అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదంటే అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి. నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను. కానీ నేను అక్కడి దాకా తీసుకెళ్ళిన విషయాలు దానికి నిదర్శనమే రామతీర్థ రాముల వారి విగ్రహం శిరచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా చెప్పి కూర్చున్నాను. ఆ తెలివితేట లేక మీ ప్రభుత్వాన్ని కిందకి తీసుకొచ్చి అధాపాతాలను తొక్కిన మేము మాకు శక్తి లేదనుకుంటున్నావా, ఉండమనుకుంటున్నావా? కానీ మేము సమాజాన్ని కలిపి ఉంచాలని వ్యక్తులం తప్ప విడగొట్టాలని వ్యక్తులం కాదు మేము, గుర్తుపెట్టుకోండి.
హిందువులకు మనోభావాలు ఉండవా? సనాతన ధర్మంపై దాడులు జరుగుతుంటే, ఆలయాలను అపవిత్రం చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా? సెక్యులరిజం అంటే హిందువుల నోళ్లు నొక్కడమా? తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ ఎపిసోడ్లో జనసేనాని డిప్యూటీ సీఎం సంధిస్తున్న ప్రశ్నలే ఇవి. సేనాని ఈ రేంజ్లో సీరియస్ ఎందుకయ్యారో తెలియాలంటే 3 రోజుల వెనక్కి వెళ్లాలి. అప్పటికే తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగిందన్న ఏపీ సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు రాజకీయంగా రచ్చరేపడం మొదలయ్యాయి. అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం ఓవైపు, హిందూ సంఘాల ఆందోళనలు ఇంకోవైపు, ఏడుకొండలవాడి ప్రసాదం అపవిత్రమైందన్న భక్తుల ఆవేదన మరోవైపు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే హిందూ IT cell oh tweet చేసింది. తిరుపతి బాలాజీ ప్రసాదాన్ని కల్తీ చేయడం అనేది ఆలయ కమిటీ చేసిన మోసం, అది పెద్ద పాపం. ఈ విషయంలో త్వరితగతిన చర్యలు తీసుకుని దోషుల్ని అరెస్ట్ చేయాలని ఆ ట్వీట్ ద్వారా CM Chandrababu, deputy CM Pawan Kalyan ను కోరింది. ఆ ట్వీట్ కు సేనాని స్పందించారు. అప్పుడే జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాల్సిన సమయం వచ్చిందని, దీనిపై జాతీయ స్థాయిలో చర్చ జరగాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. తిరుమల లడ్డూ కల్తీ ఎపిసోడ్లో ఇదో కీలక మలుపుగా చెప్పొచ్చు.
Sanatana Dharma Rakshana Board is order of the day. ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం. ఇది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం.
జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాల్సిన సమయం వచ్చిందని పవన్ ఎప్పుడైతే అభిప్రాయపడ్డారో అప్పుడే ప్రకాష్ రాజ్ సీన్లోకి వచ్చారు. ప్రియమైన పవన్ కళ్యాణ్, మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలోనే ఈ ఘటన జరిగింది. నిందితుల్ని కనిపెట్టి కఠిన చర్యలు తీసుకోండి. అంతేగాని లేనిపోని భయాలను వ్యాప్తి చేస్తూ జాతీయ స్థాయి సమస్యగా ఎందుకు మారుస్తున్నారు? ఇప్పటికే దేశంలో మతపరమైన ఆందోళనలు ఉన్నాయి. కేంద్రంలోని మీ మిత్రులకు ధన్యవాదాలు అంటూ ట్వీట్ చేశారు. దేశంలో మతపరమైన ఆందోళనలు ఉన్నాయన్న చోటనే కేంద్రంలోని మీ మిత్రులకు అంటే బీజేపీకి ధన్యవాదాలంటూ పరోక్షంగా ప్రస్తావించారు. దీనికి జస్ట్ ఆస్కింగ్ అనే హ్యాష్ ట్యాగ్ ను జత చేశారు. అయితే ప్రకాష్ రాజ్ ట్వీట్ పై మొదట మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు నటుడు మంచు విష్ణు స్పందించారు. తిరుమల లడ్డు తనలాంటి లక్షల మందికి ప్రసాదం మాత్రమే కాదు, నమ్మకం కూడా అని చెప్పారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సరైన రీతిలో సమగ్ర విచారణకు ఆదేశించడంతో పాటు సనాతన సంప్రదాయాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారని ట్వీట్ చేశారు. దీనికి స్టే ఇన్ your lane అంటే మీ పరిధిలో ఉండండి అనే హ్యాష్ ట్యాగ్ యాడ్ చేశారు విష్ణు. దీనికి ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇచ్చారు. ఆయన ట్వీట్ ను ట్యాగ్ చేస్తూ ఓకే శివయ్య, నా దృక్పథం నాది, నీ దృక్పథం నీది అని సెటరికల్ గా రాశారు. ఇలా తిరుమల లడ్డు వివాదం, పవన్ సనాతన ధర్మ రక్షణ బోర్డు వ్యాఖ్యలపై ట్వీట్ల యుద్ధమే జరిగింది. ప్రసాదంలో గొడ్డు, పంది మాంసం కొవ్వు కలపడం మతపరమైన ఆందోళనలు వ్యాప్తి చేయడం కాదన్నమాట. దాన్ని బయట ప్రపంచానికి చెప్పడం మాత్రమే మతపరమైన సమస్య అనేది ఓ నెటిజన్ ప్రశ్న. విజయవాడ దుర్గగుడి సంప్రోక్షణ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ అడిగిన ప్రశ్నలు ఇవే.
అరే, నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism, Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that.
Survey జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్ అని సనాతన ధర్మం బోధిస్తోంది. సర్వజనులు సుఖంగా జీవించాలని, వారికున్న బాధలు దుఃఖాలు తొలగిపోవాలని దీని భావం. సర్వే జన అంటే సర్వజనులు అని తప్ప కేవలం హిందువులను మరో మతం వారు మాత్రమే సుఖంగా జీవించాలనో సనాతన ధర్మం ఏ రోజు బోధించలేదు. అలాగే సెక్యులరిజం పేరుతో హిందువుల గొంతులు నొక్కాలని లేదు. కానీ ఇతర మతాల విషయంలో ఏ చిన్న పొరపాటు జరిగినా ఏకమయ్యే సెక్యులరిజం వాదులమని చెప్పుకునే కొందరు మాత్రం సనాతన ధర్మ రక్షణ గురించి ఎవరు మాట్లాడినా వారిపై విరుచుకుపడుతున్నారనే వాదనలు ఉన్నాయి. జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాల్సిన సమయం వచ్చిందన్న పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని జాతీయ స్థాయిలో సమస్యలు సృష్టించే వ్యాఖ్యలుగా ప్రకాష్ రాజు విమర్శించడమే అందుకు ఉదాహరణగా చెబుతున్నారు కొందరు. అందుకే జనసేనని సనాతన ధర్మం విషయంలో ఎవరు నోరు జారినా ఉపేక్షించేది లేదని అంత సీరియస్ గా రియాక్ట్ అయ్యారని విశ్లేషిస్తున్నారు.
నేనే గనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి. నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను. కానీ నేను అక్కడి దాకా తీసుకెళ్ళిన విషయాలు దానికి నిదర్శనమే రామతీర్థ రాముల వారి విగ్రహం శిరచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా చెప్పి కూర్చున్నాను. ఆ తెలివితేటలు లేక మీ ప్రభుత్వాన్ని కిందకి తీసుకొచ్చి అధాపాతాలను తొక్కిన మేము మాకు శక్తి లేదనుకుంటున్నావా, ఉండమనుకుంటున్నావా? కానీ మేము సమాజాన్ని కలిపి ఉంచాలని వ్యక్తులం తప్ప విడగొట్టాలని వ్యక్తులం కాదు మేము, గుర్తుపెట్టుకోండి.
నిజానికి సనాతన ధర్మం అంశానికి రాజకీయ రంగు పులిమింది రాజకీయ పార్టీలు, నాయకుల స్వార్థమేననేది ఎవరూ కాదనలేని నిజం. హిందువు తాను హిందువునని చెబితే వెంటనే మతతత్వవాది అని, అదే ముస్లిం ముస్లింలని, క్రిస్టియన్ క్రిస్టియన్ అని చెప్పిన సెక్యులర్ అనే స్టాంపు వేస్తుండడాన్ని ఎలా చూడాలి? ప్రముఖ రచయిత్రి తస్లిమా నస్రీన్ భారత్లో సెక్యులరిజం అంటే మైనారిటీల సంక్షేమం పేరుతో మెజారిటీ ప్రజలైన హిందువులను నిర్లక్ష్యం చేయడం అని అన్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. హిందుత్వం ఒక మతం కాదు, అది భారతీయుల జీవన విధానమని 3 ఏళ్ల క్రితం సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఇది నిజం కూడా. భారత్ అనాదిగా మత ప్రమేయం లేని దేశంగానే కొనసాగుతోంది. అందుకే మన రాజ్యాంగ నిర్మాతలకు ప్రారంభంలో మన దేశాన్ని లౌకిక దేశంగా పేర్కొనాల్సిన అవసరం కనిపించలేదు. తర్వాతి కాలంలో జరిగిన స్వార్థ రాజకీయాల కారణంగా సెక్యులరిజం అనే పదం మన రాజ్యాంగంలో వచ్చి చేరడమే కాకుండా ఓటు బ్యాంకు రాజకీయాలకు కేంద్రంగా మారింది. అందుకే సెక్యులరిజం ముసుగులో హిందువుల మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నాలు ఇక చాలు అంటూ ఫైర్ అయ్యారు సేనాని. అయితే పవన్ వ్యాఖ్యలపై ప్రకాష్ రాజు కూడా తగ్గలేదు. నేను చెప్పిందేంటి, మీరు అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి అంటూ ఎదురు ప్రశ్నించారు.
Prakash Raj garu, you have to learn your lessons. I respect you. It's not just Prakash Raj garu, all the people who thinks in the name of secularism, you're going haywire. Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It's not fun for you. Fun for you. Maybe it might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget. Before you come and think 100 times and say, talk about Sanatana Dharma. Enough of this. Chalu.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. 30వ తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
నిజానికి పవన్ ఆగ్రహానికి మరో కారణము కనిపిస్తోంది. శ్రీవారి లడ్డూ కల్తీ విషయం బయటపడిన తర్వాత ప్రభుత్వం లడ్డూ ప్రసాదం వ్యవహారాన్ని, నెయ్యి కల్తీ పరిస్థితిని సున్నితాంశంగా పరిగణనలోకి తీసుకుని అందులో జరిగిన అరాచకాలు చక్కదిద్దే క్రమంలో సంయమనం పాటించి ఉంటే బాగుండేదన్న వాదనలు వినిపించాయి. భక్తుల మనోభావాలు గాయపడకుండా వ్యవహరిస్తే బాగుండేదన్న సూచనలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. సీఎం చంద్రబాబు అలా చేయకుండా ఆయన కూడా రాజకీయ ప్రయోజనాల కోసం తొందరపడి తప్పటడుగు వేశారా అని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. జగన్పై ఉన్న రాజకీయ కక్షతో తిరుమల కొండను వేదికగా మార్చుకోవడం గతంలో ఎప్పుడూ లేదని కొందరు అభిప్రాయపడుతున్నారు. అలిపిరి ఘటనలో తనకు ప్రాణభిక్ష పెట్టింది శ్రీనివాసుడేనని చెప్పుకునే చంద్రబాబు ఇప్పుడు ఆయన ఆలయంపైనే గురిపెట్టి రాజకీయ ప్రయోజనం పొందాలనుకోవడం ఏ విధంగా చూడాలి అని లా పాయింట్ లాగుతున్న వారు ఉన్నారు.
తిరుమల లడ్డు ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని 320 రూపాయలకు కల్తీ నెయ్యి తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టే పరిస్థితికి వచ్చారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్, ప్రస్తుత సీఎం చంద్రబాబు మధ్య పోల్చి చూస్తే హిందూ సెంటిమెంట్ను ఎవరు ఎక్కువగా గాయపరిచారన్నది లడ్డూ వివాదం తర్వాత మొదలైన చర్చ. జరిగిన కళంకం విషయంలో జగన్ కుట్ర చేసి ఉండొచ్చు, కానీ చంద్రబాబు మాత్రం భక్తుల సెంటిమెంట్లు గాయపరిచారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. తిరుమల లాంటి రద్దీ ఎక్కువగా ఉండే పుణ్యక్షేత్రంలో ఏవైనా పొరపాట్లు జరిగి ఉంటే వాటిని భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా అంతర్లీనంగా సరిదిద్దాలని, హిందుత్వంపై భక్తుల నమ్మకాన్ని కోల్పోకుండా కాపాడవలసిన బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు పైన, ప్రభుత్వం పైన ఉందనేవారు ఉన్నారు. ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకుని ఫ్యూచర్లో జగన్‌కు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసేందుకు చంద్రబాబు పావులు కదిపినట్లుగా ఉందంటున్నారు. మరికొందరు మాత్రం కల్తీ విషయాన్ని లోలోపలి అంశంగానే విచారించి వదిలేస్తే అవినీతి అధికారులను వెనకేసుకొచ్చినట్లయ్యేదని భావిస్తున్నారు. చంద్రబాబు కల్తీని బయటపెట్టడం వల్ల ఈ అంశం రాజకీయ పార్టీల చేతుల్లోంచి ధార్మిక సంస్థల చేతుల్లోకి వెళ్లిపోతోంది. ఆ విధంగా ప్రభుత్వాల పాత్ర గాని, ప్రభుత్వాధికారుల పాత్ర గాని రేపటి రోజుల్లో పరిమితమైపోతాయి. అది ఓ రకంగా చంద్రబాబు సర్కారు కూడా ఒకంత ఇబ్బందికరమైనది. అయినప్పటికీ సీఎం చంద్రబాబు కల్తీ వ్యవహారంపై చర్యకు ఉపక్రమించడం మంచిదేననేది మరికొందరి వర్షన్. వీటన్నింటికీ ఇచ్చిన సమాధానంగా సనాతన ధర్మం జోలికి రావద్దన్న పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని అర్థం చేసుకోవచ్చు.